ఓం శ్రీ మహాలక్ష్మీదేవియే నమః. శుక్రవారం రోజు ఎలా పూజ చేయాలో చూడండి. ప్రతిరోజు చేసే నిత్య పూజలో లక్ష్మీదేవి ఫోటో కానీ విగ్రహం కానీ పసుపు కుంకుమ పువ్వులతో అలంకారం చేసి ధన ప్రాప్తి కలిగించమని అమ్మవారికి సంకల్పం చెప్పుకొని ఆ పూజ చేయాలి. పూజా విధానం నూట ఎనిమిది ఒక్క రూపాయి బిళ్ళలు తీసుకొని లక్ష్మీ అష్టోత్తరంతో ఒక్కో నామం చదువుతూ ఒక్కో రూపాయి బిళ్ళ అమ్మవారి ఫోటో ముందు అర్చన చేస్తూ పెట్టాలి. హారతి ఇవ్వాలి. రోజు మీరు ఏ నైవేద్యం పెట్టినా పర్వాలేదు, కానీ శుక్రవారం మటుకు బెల్లం అన్నం నివేదన చేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తూ ఉంటే మీరు అపర కోటీశ్వరులు అయిపోతారని నేను చెప్పను, కానీ మీకు కనీస అవసరాలకు ఎప్పుడూ లోటు ఉండదు. అప్పు చేసే అవసరం రాదు. అప్పు ఉన్న కొద్ది కొద్దిగా తీరుస్తూ ఉంటుంది. ఈ పూజకు ఆహార నియమాలు ఇంకా ఏమైనా నియమాలు అంటూ లేవు. కానీ లక్ష్మీదేవి శుభ్రంగా ఉన్న ఇంటిలోనే నిలుస్తుంది. దుమ్ము ధూళి ఉన్న ప్రాంతాల్లో ఎన్ని పూజలు చేసినా ఉపయోగం ఉండదు. రోజు ఈ కాసుల పూజ అయ్యాక కూడా అక్కడే ఉంచాలి. రోజు అవే వాడాలి. ఈ పూజకు వాడిన రూపాయల కాసులు ఎవరికీ ఇవ్వకూడదు, ఖర్చు పెట్టకూడదు. పూజ నలభై ఒక్క రోజులు మొక్కుకొని చేయవచ్చు. తర్వాత కూడా ఎన్ని రోజులైనా చేయవచ్చు. ఈ పూజ ఇదే విధంగా తామర గింజలతో పసుపు కమ్ములతో కూడా చేయవచ్చు. స్తోమత ఉన్నవారు నూట ఎనిమిది వెండి కానీ బంగారు పుష్పాలతో అష్టోత్తరం చదివి పూజ చేయవచ్చు. మంత్రం ఉపదేశం ఉన్నవారు లక్ష్మీ గాయత్రి మంత్రం కూడా చదువుతూ చేయవచ్చు. ఈ విధంగా శుక్రవారం రోజు పూజ చేయటం వలన మనపై, మన ఇంట్లో వారిపై, మన ఇంటిపై లక్ష్మీ కటాక్షం కలిగి ఇంట్లో వారంతా ఆనందంగా ఉంటారని మన శాస్త్రంలో చెప్పబడింది.